Hi, hello, welcome back to my channel Varam delicious కుక్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి capsicum paneer curry అండి. జనరల్గా క్యాప్సికమ్ని పిజ్జా టాపింగ్స్లో కానీ, సలాడ్స్లో, చాట్స్లో కానీ వాడుతూ ఉంటాం. కానీ ఇలా పన్నీర్ కాంబినేషన్లో కనుక కర్రీ ట్రై చేస్తే చాలా బాగుంటుంది, రుచి అద్భుతంగా ఉంటుంది. అండ్ పన్నీర్ వల్ల కమ్మగా ఉంటుంది. ఈ కర్రీని rotis లో కానీ చపాతీస్లో కానీ తింటే చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ టమాటాలు, క్యాప్సికము, పన్నీర్, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నూనె. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి దీనికి కావాల్సినంత కర్రీకి కావాల్సినంత ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనము ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అందులో వేయాలి. ఇలా గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని ఆనియన్స్ని మగ్గనివ్వాలండి. ఈలోపు మనం క్యాప్సికమ్ని కట్ చేసుకుందాము. క్యాప్సికమ్ని లోపల గింజలు తీసేసి మొత్తం తెల్ల పొర అదంతా తీసేసి క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా లోపల ఉన్న గింజలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి క్యాప్సికమ్ని. నేను ఇక్కడ 3 క్యాప్సికమ్స్ తీసుకుంటున్నానండి. 5 టమాటాలు తీసుకున్నాను. మీరు అన్ని క్యాప్సికమ్ని ఇలాగే లోపల గింజలు తీసేసి ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ లోపల మనకి ఆనియన్స్ మగ్గిపోతాయి. దాంట్లో తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని అందులో వేసేయాలండి. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. క్యాప్సికంలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి క్యాప్సికమ్ కూడా త్వరగా మగ్గిపోతుంది. మీరు ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఇలా మగ్గిస్తే చాలండి, క్యాప్సికమ్ త్వరగానే మగ్గిపోతుంది. ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేయాలి. టమాటాలు కూడా త్వరగానే మగ్గిపోతాయి కదండి. టమాటాలను క్యాప్సికమ్ రెండింటిని బాగా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి సరిపడా కారం వేసుకోవాలి. వాటర్ కంటెంట్ ఉన్న ఏ వెజిటేబుల్ అయినా త్వరగా మగ్గిపోతుందండి మూత పెడితే. సో దీనికి సరిపడా కారం వేసుకుంటున్నాను. తర్వాత మనము మళ్ళీ ఒక 2 నిమిషాలు దీనిపైన మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. అంతా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా మూత పెట్టి మగ్గనివ్వండి. ఈ లోపల మనం పన్నీర్ని కట్ చేసుకుందాము. నేను ఇక్కడ 100 గ్రామ్స్ పన్నీర్ తీసుకుంటున్నానండి. ఈ 100 గ్రామ్స్ పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్క్వేర్ సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మీకు ఆ పన్నీర్ అనేది బాగా కనిపిస్తూ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పన్నీర్ కాంబినేషన్ వల్ల. ఆ క్యాప్సికంలో ఉన్న కొంచెం కొంచెం ఘాటు అండ్ పన్నీర్లో ఉన్న కమ్మదనం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పుకొని పన్నీర్ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలండి. ఇలా అన్ని ముక్కల్ని కర్రీలో వేసేయండి. మళ్ళీ ఒకసారి అంతా బాగా తిప్పుకొని ఈ కర్రీ మగ్గడానికి కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఇలా గరిటెతో మొత్తం అంతా తిప్పుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకుందాము. మళ్ళీ ఒకసారి అంతా ఇలా కలయబెట్టి గరిటెతో అప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇలా కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ రానిచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే మీకు కర్రీ ఇలా ఉంటుందండి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, ఇంకా బాగా మగ్గిపోలేదు చూసారా. ఇంకొంచెం దగ్గరికి అవ్వాలండి కర్రీ. అందుకని నేనేం చేస్తున్నానంటే ఒక 2 మినిట్స్ స్టవ్ ఆన్ చేసి మూత పెట్టి బాగా ఉడికిస్తున్నాను. వాటర్ అంతా ఇరిగిపోయి ఆ కర్రీ అంతా కొంచెం దగ్గరికి రావాలి కన్సిస్టెన్సీ. అప్పుడు మనకి చపాతీస్లో కానీ rotis లో కానీ చాలా బాగుంటుంది. ఇంకొంచెం దగ్గరికి వస్తే సరిపోతుందండి.
ఓకే, తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, tasty tasty capsicum paneer curry ready అండి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. Chapati with capsicum paneer curry అండి. అసలు చాలా కమ్మగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మీరు ట్రై చేస్తారు ఒకసారి ఈ రెసిపీ కనుక తిన్నారంటే, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ అద్భుతంగా ఉంటుంది. చూసారా, అసలు చూడడానికి చాలా బాగుంది. White paneer, green colour onions, పచ్చిమిర్చి అండ్ క్యాప్సికమ్, టమాటాలు అన్నీ ఎలా కనిపిస్తున్నాయో. మూడు కాంబినేషన్స్, టమాటాలు, గ్రీన్ కలర్ క్యాప్సికమ్, పన్నీర్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి.